హాయ్ అండి. Hi, hello, welcome to live. Good afternoon. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి అబ్బా. లైవ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశాను. లంచ్ చేశారా అందరూ? భోజనం అయిందా అండి? ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ సబ్స్క్రైబ్ అయితే చేయండి. చాలామంది హైడ్లోనే ఉంటున్నారు, హైడ్లో ఉండకండి. చాట్ చేయండి, కామెంట్ చేయండి. లైవ్ని అయితే స్కిప్ చేయకుండా అబ్బా, కామెంట్ చేస్తే లైవ్ రన్ అవుతుంది. Please support me. చాలామంది హైడ్లో ఉంటున్నారు, హైడ్లో ఉండకండి. హాయ్ అండి. హాయ్, హలో, ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ. చాలామంది హైడ్లో ఉంటున్నారు. కామెంట్ చేస్తే రిప్లై ఇస్తానండి. కామెంట్స్ అయితే అస్సలు రావట్లేదు. హాయ్ అండి. హాయ్, హలో. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. చాట్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తానండి. Please support me. Hi అండి. Hi, hello, welcome to live. Good afternoon. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? తిన్నారా? ప్లీజ్ సపోర్ట్ మీ. లైవ్ అయితే ఇప్పుడే చేసి స్టార్ట్ చేశానండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. బ్రదర్, సిస్టర్స్, ఫ్రెండ్స్ అందరు కూడా కామెంట్స్ అయితే రావట్లేదండి, కామెంట్ చేయండి, లైవ్ రన్ అవుతుంది. ఫస్ట్ లైక్ ఎవరిదో చూద్దాము. హాయ్ అండి, హాయ్ హలో అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, లైవ్ని స్కిప్ చేయకండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి అబ్బా, ఛానల్ని సబ్ చేసుకోండి అందరూ. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి అందరూ. కామెంట్ చేయండి అబ్బా, రిప్లై ఇస్తాను. చాలామంది హైడ్లోనే ఉంటున్నారు, హైడ్లో ఉండకండి. లైవ్కి వచ్చినందుకు thank you అండి, thank you so much అండి. లైవ్లో ఉన్న వాళ్ళైతే హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి అందరూ, తప్పకుండా రిప్లై ఇస్తాను. తిన్నారా అందరూ? భోజనం అయిందా అండి? ఫస్ట్ లైక్ ఇచ్చారు, thank you అండి. ఎవరు హై హైట్లో ఉండకండి అబ్బా, లెవెన్ నెంబర్స్ ఉన్నారు లైవ్లో, చాలామంది హైట్లోనే ఉంటున్నారు. లంచ్ అయిందా అండి అందరిది? ఫిఫ్టీన్ మెంబర్స్ వచ్చారండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి సిస్టర్స్ బ్రదర్స్ అందరూ. మీరు కామెంట్ చేస్తే రిప్లై ఇస్తానండి, లైవ్ కూడా రన్ అవుతుంది. Please support me. Hi అండి అందరికీ, హాయ్ హలో అండి, welcome to live అండి. గుడ్ ఆఫ్టర్నూన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా అండి? భోజనం అయిందా అందరిది? ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, అసలు కామెంట్సే రావట్లేదండి. ప్లీజ్ కామెంట్ అయితే చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. చాలామంది హైడ్లోనే ఉంటున్నారు. హాయ్ అండి, hi hello M R, hi brother, welcome to live అండి. హాయ్ అండి, hi hello, welcome to live అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. సిస్టర్స్ బ్రదర్స్ అందరూ సపోర్ట్ అయితే చేయండి అబ్బా. కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. కామెంట్స్ అయితే కొంచెం తెలుగులో టైప్ చేయండి అందరూ. ప్లీజ్ సపోర్ట్ చేయండి, చాలామంది హైడ్లో ఉంటున్నారు. కామెంట్స్ అయితే కొంచెం అర్థమయ్యేటట్టు చేయండి సిస్టర్స్ బ్రదర్స్ అందరూ. హాయ్ అండి, hi hello, welcome to live అండి. Please support me. లైవ్ని అయితే స్కిప్ చేయకుండా అబ్బా, ప్లీజ్ ఒక చిన్న కామెంట్ చేసి లైక్ అయితే ఇవ్వండి. కామెంట్ చేస్తే లైవ్ రన్ అవుతుందండి, నేను కూడా రిప్లై ఇస్తాను. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్ చేసుకోండి అందరూ. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. చాలామంది హైడ్లోనే ఉంటున్నారు, హైడ్లో ఉండకండి. ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో.
టూ లైక్ వచ్చింది. ఎవరండి లైక్ ఇచ్చిన వారు కామెంట్ చేయండి. సిస్టర్సా బ్రదర్సా? త్రీ లైక్ కూడా వచ్చింది. Thank you అండి మీ అందరికీ, thank you so much. Comment చేయండి అబ్బా, కామెంట్స్ రావట్లేదు మరి నాకైతే. హాయ్ అండి, hi hello, welcome to live అండి. లైవ్లో ఉన్న వాళ్ళు చాలామంది హైడ్లోనే ఉంటున్నారు, హైడ్లో ఉండకండి. సిస్టర్స్ బ్రదర్స్ అందరూ సపోర్ట్ చేయండి అబ్బా. హాయ్ హలో, హాయ్ అండి, హాయ్ హలో అండి. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. సిస్టర్స్ బ్రదర్స్ అందరూ తప్పకుండా రిప్లై ఇస్తానండి. చాలామంది హైడ్లోనే ఉంటున్నారు. హాయ్ హలో అండి, సెవెన్ నెంబర్స్ ఉన్నారా? కామెంట్స్ రావట్లేదు, లైక్స్ రావట్లేదు. బ్రదర్ సిస్టర్స్ అందరూ కామెంట్ చేయండి అబ్బా, తప్పకుండా రిప్లై ఇస్తాను. కామెంట్స్ అయితే కొంచెం తెలుగులో టైప్ చేయండి. హాయ్ అండి, hi hello, welcome to live అండి. గుడ్ ఆఫ్టర్నూన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? తిన్నారా? లంచ్ అయిందా అందరిది? కొత్త వాళ్ళైతే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫోర్ లైక్ ఇచ్చారండి, thank you అండి. లైక్స్ ఇస్తున్నారు కానీ కామెంట్స్ అయితే రావట్లేదండి. ప్లీజ్ కామెంట్ కూడా చేయండి అబ్బా. హాయ్ అండి, hi hello, please support me. చాలామంది హైడ్లోనే ఉంటున్నారు. సెవెన్ నెంబర్స్ ఉన్నారు లైవ్లో.
హాయ్ అండి. Hi hello Prakash brother hi అండి. Welcome to live అండి. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. తిన్నారా? భోజనం అయిందా అండి? హాయ్ హలో అండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. కామెంట్స్ అయితే కొంచెం తెలుగులో టైప్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తానండి. Please support me. చాలామంది హైడ్లో ఉంటున్నారు. మీరు కామెంట్ చేస్తే లైవ్ రన్ అవుతుందండి. ప్లీజ్ కామెంట్ అయితే చేయండి అందరూ. హాయ్ అండి. హాయ్ హలో. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. కామెంట్ చేయండి అందరూ, తప్పకుండా రిప్లై ఇస్తాను. హాయ్ అండి. హాయ్ హలో అండి. కామెంట్స్ అయితే రావట్లేదండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. చాలామంది హైడ్లోనే ఉంటున్నారు, హైడ్లో ఉండకండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి అందరూ. హాయ్ అండి. Hi hello, welcome to live. Good afternoon. తెలుగులో టైప్ చేయండి అందరూ, రిప్లై ఇస్తానండి.
టూ నెంబర్స్ ఉన్నారా లైవ్లో? చాలామంది హైడ్లోనే ఉంటున్నారండి, హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. హాయ్ అండి, హాయ్ హలో. హాయ్ అండి అందరికీ, హాయ్ హలో అండి, welcome to live అండి. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళైతే హైడ్లో ఉండకండి. బ్రదర్స్ సిస్టర్స్ అందరూ కామెంట్ చేయండి. లంచ్ చేశారా? కామెంట్స్ అయితే రావట్లేదండి. Please support me. హాయ్ అండి, హాయ్ హలో. త్రీ నెంబర్స్ ఉన్నారు లైవ్లో, హైడ్లో ఉండకండి. సిస్టర్స్ బ్రదర్స్ కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తానండి. ప్లీజ్ సపోర్ట్ మీ ఛానల్ని అందరూ సబ్ చేసుకోండి. మీరు కామెంట్ చేస్తే లైవ్ రన్ అవుతుందండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ చేయండి. లైవ్ని అయితే స్కిప్ చేయకుండా అబ్బా, ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ.